ద్రష్ట దృష్టి దృశ్యము అని ఉన్నాయి కదండి. ద్రష్ట దృష్టి వరకు నాకు అర్థమైందండి. దృశ్యం కూడా నువ్వే అంటే అది అర్థం కాలేదండి నాకు. కొంచెం ఆ మూడిట్లో దృశ్యం ఒకటి అర్థం కావట్లేదు.
దృశ్యంలో భాగంగా ఉండి మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించకూడదు.
దృశ్యం అని తెలుస్తుంది. దృశ్యంలో భాగంగా ఉన్నా.
ఇప్పుడు మాట్లాడేవాడు మాట్లాడుతున్నారు అంటే మీరు దృశ్యంలో భాగంగా వస్తేనే సాధ్యపడుతుంది మాట్లాడడం అనేది.
అవునండి, అవునండి, అవును.
ద్రష్టగా ఉంటే మీరే ద్రష్టగా ఉండగలుగుతారు కానీ మాట్లాడలేరు కదా.
అవునండి, అవును, అవును.
మాట్లాడాలంటే దృశ్యం ఉండాలి. దృశ్యం ఉంది అంటే ద్రష్ట ఉంది అని అర్థం.
దృశ్యం ఉంది అంటే ద్రష్ట ఉందని అర్థం.
ద్రష్ట లేకుండా మరి దృశ్యం ఎలా ఉంటుంది?
అవునండి, దృశ్యం ఉంది. అవునండి, అవును.
పొగ ఉంది అంటే అగ్ని ఉంది అని అర్థం.
అవునండి, అవును.
అగ్ని లేకుండా పొగ ఎలాగుంటుంది? పొగ మాత్రము ఉంది కానీ అగ్ని లేదన్నట్టు
లేదండి. అవునండి, అదే మరి. అవును.
ఎలా కుదురుతుంది?
కుదరదండి.
అలా కాబట్టి దృశ్యం ఉంది అంటే ద్రష్ట ఉంది. ద్రష్టగా ఉంటేనే దృశ్యం ఉంటుంది. ద్రష్టగా ఉన్నవారే దృశ్యంగా ఉన్నారు. ద్రష్ట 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 దృష్టిమి రెండు భాగములు కాదు,
అదే అక్కడే అర్థం కావట్లేదండి. ద్రష్టగా ఉన్న అవునండి, ద్రష్ట అవునండి, కాదండి.
ఒకే
అవునండి, అవును.
కేంద్రంలో ఉన్నాయి ద్రష్ట, దృష్టి, దృశ్యము. ఈ మూడు కలిపి ఒకటే కేంద్రము. నేను అనేది కేంద్రం అన్నమాట అండి.
ద్రష్ట ఉంటేనే దృశ్యం ఉందండి. ద్రష్ట ఉంటేనే దృశ్యం ఉంది.
అవును,
అది అది దృశ్యం ఎలా నేను అవుతాను, అది దృశ్యం కూడా ఇవే అంటే ఇటువైపు వచ్చి మాట్లాడుతున్న గురించి నేను ఎలా అవుతాను అనుకుంటున్నానండి, అంతే కదా.
అంతే కదా, అంతే. మీరు దృశ్యంలో భాగంగా ఉండి ఎలాగవుతున్నాను అనుకుంటున్నారు కానీ మీ ద్రష్టగా ఉంటే మీకు ఆ ప్రశ్నే ఉదయించదు.
ముందు మాట్లాడుతున్నాను. అవునండి, అవును. అదేనండి, అన్నీ ఇటు వచ్చి అదే అదే నేను ఎక్కడో విన్నానండి.
ఇక్కడికి వస్తే వస్తుంది ప్రశ్న.
అది అన్నీ అంటే తనకి కదలిక లేదు, తనకి తను నిరాకారం కాబట్టి కదలిక లేదని అంటారు కానీ అందులోనే అన్ని కదలికలు ఉన్నాయి అని అంటున్నారు అండి.
కదిలితేనే అది ప్రపంచమని పేరు, కదలకపోతే ఆత్మగానే ఉంటుంది.
ఆత్మగానే ఉండదండి అది. ఆ కదలికలన్నీ తనవే
కదిలే పాము కదలని పాము అని కదా గురువు గారు.
ఉన్నారు. అవునండి, అవునవును.
పాము చుట్ట చుట్టుకుని ఉన్నప్పుడు కదలకుండా ఉంది, గాఢ నిద్రలో ఉండడం లెక్క వస్తుంది.
అవును, అనుభవం అదండి. అవును.
కదిలితే ప్రపంచంగా ఉంది.
అదండి, అదే అదే.
ఏది కదలనిదిగా ఉన్నదో అదే కదిలేదిగా ఉన్నది.
అదే అదే.
కదలిక అనేది కదలని దానికి సంబంధించిందే కానీ కదిలేదానికి సంబంధించింది కాదు. కదులుతున్నట్టు కనిపిస్తుంది.
ఈ కదలికలు రావడానికి కారణభూతమైన చైతన్య శక్తి ఉంటే ఇది కదులుతుంది.
కదులుతుందండి. అవును.
చైతన్య శక్తి లేకుండా, ఉనికి లేకుండా కదలదు కదా. శ్వాస లేకుండా ఎవరు కదలరు కదా. ఏ ప్రాణి కదలదు.
అవునండి. అవును. అవునండి. అవును.
శ్వాస ఆగిపోతే ప్రాణి ఆగిపోతుంది కదా.
అవునండి. అవును.
ప్రాణం లేకపోతే ఆగిపోతుంది కదా, ఎక్కడికక్కడ ఆగిపోతుంది.
అవునండి. అవునండి. అవును.
కాబట్టి తన శక్తిగా ఉంది కాబట్టి ఇదంతా కదలిక ఉందనమాట. తన శక్తే కదలికలకి కారణం.
అదేనండి. అదే కదలిక కారణం తన శక్తే. అవునండి.
తన శక్తి లేకపోతే, శ్వాస లేకుండా ఎవరైనా కదిలితే మనం మాట్లాడుకోవచ్చు ఏమైనా.
అదే అదే. అంతే కదండి మరి.
ఏ ప్రాణి కదలదు.
అవునండి. అవును.
శ్వాస ఉంటే అన్ని కదలికలు ఉంటాయి.
ఏమండి?
శ్వాస వచ్చిన తర్వాత వచ్చిన కదలికలే కదా ఇవన్నీ.
కదలికేనండి. అవునండి. అవును. అవును.
శ్వాసగా ఉన్నది ఎవరు అని ప్రశ్నించుకున్నప్పుడు తాను అని అర్థం. తానే తానుగా తన శ్వాసగా ఉన్నారనమాట.
శ్వాసగా ఉన్నారు. అవునండి.
తానుగా తన శ్వాసగా ఉంటే పట్టి ఏర్పడ్డాడు. లేకపోతే పట్టి
అవునండి. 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 శ్వాస లేకపోతే ప్రాణం లేదంటున్నాం కదండి, శవం అంటున్నాం కదా.
అవును, కుళ్ళిపోతుంది అనమాట.
అవునండి. అవును. శక్తి శక్తి ఉండదు కానీ ప్రాణం ఉంటుంది అని జ్ఞానప్రసూనంలో చూశానండి నేను. శక్తి ఉండదు కాదు, కదలదు కదండి శవం.
ప్రాణం ఉందిలేండి, ప్రాణంలోనే అన్ని ప్రాణులు ఉన్నాయి. కానీ అంటే ఇంకొక బ్యాక్టీరియా తయారై దాన్ని తినేయడం అనమాట ఈ పదార్థాన్ని. అన్నిటినీ ప్రాణం అంటున్నాడు.
Okay okay
వీడికి ప్రాణం పోతే అన్ని ప్రాణులు వీడిని తింటున్నాయి.
okay okay okay. ఆహా, అదండి ప్రాణం ఉన్నదనడానికి కారణం.
వీడిని తినేస్తుంది, బ్యాక్టీరియా రూపంలో తినేస్తుంది.
అవునండి. అవును. అవునండి.
పోతుందంటే అర్థం ఏంటనుకుంటున్నారా? అది తినేస్తుంది అనమాట, చర్మాన్ని తినేస్తుంది.
ఓకే ఓకే. అదేలేండి, పురుగులు పట్టేస్తాయి కదండి మరి మనం వదిలేస్తే, దాంట్లో అలా వదిలేస్తే, దహనం చేయకుండా వదిలేస్తే.
ప్రాణం ఉంటే అన్ని ప్రాణులు ఈడు తింటున్నాడు. వీడికి ప్రాణం లేకపోతే అన్ని ప్రాణులు వీడిని తింటున్నాయి.
అదే అంటున్నాయండి. అదే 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 అదేనండి. సరే.